కామారెడ్డి మున్సిపల్ ముప్పై రెండవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గాజుల కుమార్ కారు గుర్తుకే ఓటు వేసి గెలిపించగలరు. గెలిచిన అనంతరం ఇచ్చిన హామీలను మాట తప్పకుండా నెరవేరుస్తానని ప్రజలకు నమ్మకం చెప్పడం జరిగింది. ముప్పై రెండవ వార్డులో ప్రధాన సమస్యలైన రోడ్లు, డ్రైనేజీలు, సీసీ రోడ్ల సమస్యలు, వీధి దీపాలు, సీసీ కెమెరాలు, వార్డు సస్యశ్యామలంగా ఉండటానికి చెట్లను నాటించడం వంటి కార్యక్రమాలను చేపడతాను అన్నారు. దోమల బాధ నుండి రక్షణ కల్పించుటకు మిషన్ తెప్పిస్తాను అని, ఎండాకాలంలో నీటి సమస్యలు లేకుండా పరిష్కరిస్తానని, మన వార్డులో నీటి కొరతకు అవసరం ఉన్న చోట బోర్లు వేయించి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని, కామారెడ్డి మున్సిపల్ పరిధిలో కలిగిన వార్డు మనది కావున అభివృద్ధి కొరకు ప్రభుత్వం నుండి అధిక నిధులు కేటాయింపు కొరకు కృషి చేస్తానని, మీ యొక్క మున్సిపల్ అవసరం కొరకు మున్సిపల్ చుట్టూ తిరగవలసిన పని లేదని, మన వార్డు అభివృద్ధి కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవలు అందిస్తానని, వార్డు సమస్యలు నా సమస్యలుగా భావించి నిరంతరం వార్డు అభివృద్ధికే కృషి చేస్తానని ఓటు వేసి గెలిపించండి. ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి గాజుల కుమార్.
నమస్కారం. ముప్పై రెండవ వార్డు వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న గాజుల కుమార్ని ఈ వార్డుకు అభివృద్ధిని పదంలో నడిపిస్తానని అందరికీ వార్డు వార్డు ప్రజలకు వాగ్దానం చేస్తూ సీసీ రోడ్లు, సీసీ కెమెరాలు, మోరి వంటి కొన్ని కార్యక్రమాలు అన్నీ క్లీన్ చేయిస్తానని వాగ్దానం చేస్తూ ముందుకు సాగుతున్న గాజుల కుమార్. చిన్న ప్రతి డ్రైనేజీ, సీసీ కెమెరాలు, వీధి దీపాలు, వీధి దీపాలు, సీసీ రోడ్లు అభివృద్ధిలోకి పదంలో తీసుకొస్తానని, వృద్ధాప్య పెన్షన్లు ఇప్పిస్తానని, వృద్ధ పెన్షన్లు మరియు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చిన నన్ను పెద్ద కొద్దిగా ఆశీర్వదించాలని ప్రజల్ని కోరుకుంటూ, గెలిపించాలని, కారు గుర్తుకే ఓటేయాలని అందరికీ ముప్పై రెండో వార్డు సభ్యులందరికీ కోరుతున్నాను.
కళ్యాణ లక్ష్మి గెలిపించాలని ముప్పై రెండవ వార్డు ముప్పై రెండవ వార్డు వార్డు నుంచి ఎన్నిక పోటీ చేస్తున్నాం మేము. వార్డు ముప్పై రెండవ వార్డు నుంచి
ఓటు వేసి గాజుల కుమార్
పోటీ చేస్తున్నాం. గాజుల కుమారుడు ఇప్పుడు వాగ్దానాలు ఏవేవి చేసిండో అవన్నీ చేయగలుగుతాడు, నెరవేరుస్తాడు.
నెరవేరుస్తాను,
మీ అందరికీ మీ ఆశీర్వాదాల వల్ల అందరికీ
అందరూ సహకరించాలని,
గంప గోవర్ధన్ ఆధ్వర్యంలో
చేస్తామని
ఆ పని చేస్తామని అందరికీ వాగ్దానం చేస్తున్నాము, హామీ ఇస్తున్నాము.
వాగ్దానం గెలిపించగలరు.
మా కుమార్ గాజుల కుమార్ని గెలిపించగలరని కోరుకుంటున్నాము.
కేసీఆర్
కేసీఆర్.
నేను మాట్లాడతా జర తలపడ్డారు కదా. ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా గాజుల కుమారన్నను భారీ మెజారిటీతో గెలిపిద్దాం. అన్న ఇచ్చినట్టు వాగ్దానాలు అయితే ఏమైతే ఉన్నాయో తప్పకుండా నెరవేరుస్తాము. డ్రైనేజీలు, సీసీ కెమెరాలు, మున్సిపాలిటీకి సంబంధించిన ఆసరా పెన్షన్లు అండ్ మళ్ళా విద్యుత్ దీపాలు, కాంక్రీట్ రోడ్స్, వృద్ధాప్య పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మేము అన్ని హామీలు నెరవేరుస్తామని చెప్పేసి మాట ఇస్తున్నాము. దయచేసి కారు గుర్తుకు ఓటేసి ముప్పై రెండవ వార్డు ప్రజలకు మనవి చేయడం ఏమనగా అందరూ గ <clears throat> బాజీ భారీ మేర మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నాము. జై కేసీఆర్, జై గంప గోవర్ధన్. కారు గుర్తుకే.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.